Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. సురేష్ కాఫీ పారబోయడం చూసిన కౌశికి సురేష్ని అపార్థం చేసుకుంటుంది. ఇక కౌశికి చూడడం జగదాత్రి కూడా చూస్తుంది. వైజయంతి ఇదే అదనుగా కౌశికి దగ్గరికి వచ్చి, చూసావా అమ్మి, అందరి ముందు ఏమీ మాట్లాడకుండా నీ చేతి కాఫీ ఇష్టం లేనట్టు అలా పారబోసాడు చూసావా? ఇష్టం లేకపోతే ముందే చెప్పాలి, కానీ ఇలా నువ్వు చూసేటప్పుడు పారబోయడం ఏంటమ్మి? నిన్ను బాధ పెట్టడం కాకపోతే ఎలా అతనికి దగ్గరవ్వాలి అని నువ్వు ఒక మెట్టు తిగ్గడం ఎలా ఇలా బాధపడడం అమ్మి? నువ్వు బాధపడుతుంటే నేను చూడలేనమ్మి, నువ్వు కాస్త దూరంగా ఉండు సురేష్కి అని వైజయంతి కౌశికితో అంటూ ఉంటుంది. ఇక అప్పుడే జగదాత్రి వచ్చి, కాదు వదిన, నేను చెప్పేది వినండి ఒక్కసారి అని అంటుండగా, ఇంకేం వినాలి జగదాత్రి, చూసావు కదా కాఫీ నేను చేయడం ఇష్టం లేకపోతే చెప్పాలి, కానీ అలా పారబోయడం ఏంటి అని కౌశికి అరుస్తూ ఉండగా, కాదు వదిన ఒక్క నిమిషం ఆగండి, అన్నయ్య అసలు ఎందుకు కాఫీ పారబోసారో నేను అడుగుతాను అని అంటూ అప్పుడే అటువైపుగా వస్తున్న సురేష్ని పిలిచి, కాఫీ ఎందుకు పారబోసారన్నయ్య అని అడుగుతూ ఉంటుంది. అప్పుడు కాఫీలో ఈగ పడిందమ్మా, అందుకే పారబోసాను అనగానే ఇక జగదాత్రి కౌశికి దగ్గరికి వస్తుంది. తాగడం ఇష్టం లేకపోతే ఇలాగే సాకులు చెప్తారు అని అంటూ కోపంగా వెళ్ళిపోతుంది కౌశికి. ఇక మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, అన్నయ్యని వదినని కావాలనే ఎవరో వేరు చేస్తున్నట్టున్నారు, ఇంకాస్త జాగ్రత్తగా ఉండాలి అని జగదాత్రి అనుకుంటూ ఉంటుంది. ఇక నిషి వైజయంతి కాచి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక వైజయంతి, అమ్మో ఎంత తెలివిగల దాని మమ్మీ, భార్యాభర్తలని విడగొట్టడానికి పెద్ద యుద్ధమే చేయాలని నేను అనుకుంటుంటే చిన్న ఈగతో వాళ్ళని కలవలేనంత దూరంగా జరిపేశావు కదా, కోపం పెంచేశావు కదా అని వైజయంతి అంటుండగా, ఎక్కడ అన్నయ్యకి ఏం చెప్పినా కూడా వదిన మీద కోపం రావట్లేదు అని అంటూ ఉంటుంది నిషి. అయినా మా అక్కకి కోపం వచ్చింది కదా నిషి అని కాచి అంటూ ఉంటుంది. ఒక వికెట్ డౌన్ కదా అని అంటుండగా, లేదు వదినకి కూడా కోపం రావాలి, అప్పుడే వాళ్ళిద్దరూ దూరం అవుతారు అని నిషి అంటూ ఉంటుంది. ఆ జగదాత్రి ఇప్పటికే వదిన పక్కకి చేరి గుయ్యం గుయ్యం స్టార్ట్ చేయొచ్చు ఆల్రెడీ, మా అన్నయ్య అటువంటి వాడు ఇటువంటి వాడు అని లెక్చర్ ఇచ్చి మార్చేస్తుంది వదిన మనసుని అని అంటూ ఉంటుంది నిషి. అవునమ్మి నిజమే, అయినా ఆ అమ్మాయి చాలా తెలివిగలది, ఏ సమస్య అయినా తన దగ్గర పరిష్కారం ఉంటుంది అని వైజయంతి అంటూ ఉంటుంది. ఇక జగదాత్రి కేదార్ ఉండగా వాళ్ళిద్దరిని దూరం చేయడం మన వల్ల కాదు అని అంటే వాళ్ళని పంపించాలి. ఎలా పంపించడం, పంపించడానికి ఒప్పుకోరు కదా అని వైజయంతి అంటూ ఉండగా, నా దగ్గర బ్రహ్మాస్త్రం ఉంది, రాగిని అత్తయ్య అనే బ్రహ్మాస్త్రాన్ని వాడబోతున్నాను అని నిషి అనేస్తుంది. అదేంటి అని వైజయంతి అడుగుతుండగా, రేపు ఎంగేజ్మెంట్కి ఏర్పాట్లు చేసి రింగ్స్ తీసుకురమ్మని మా అత్తయ్యకి చెప్పాను. ఇక దాంతో తనని తాను కాపాడుకునే జాసలో పడిపోయి ఇక వదిన అన్నయ్యని పట్టించుకోదు. అప్పుడు వీళ్ళ మధ్య మనం గొడవ పెంచి వీళ్ళని దూరం చేయాలి అని అంటూ ఉంటుంది నిషి. ఇక వైజయంతి, ఆ నిశ్చితార్థానికి జగదాత్రి భయపడుతుందంటావా అని అడుగుతుండగా ఖచ్చితంగా భయపడుతుంది అని నిషి అంటూ ఉంటుంది. ఇక తెల్లవారిపోతుంది. కేదార్ దాత్రి మాట్లాడుకుంటూ కిందికి దిగి వస్తూ ఉంటారు. ఎవరో కావాలనే అన్నయ్యని వదినని వేరు చేయాలని చూస్తున్నారు అని దాత్రి అంటుండగా, మనం ఇంకాస్త జాగ్రత్తగా ఉండాలి అని కేదార్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడే స్టెప్స్ దిగుతుండగా దాత్రి కాలు బెనుకుతుంది. ఇక కింద కూర్చుంటుంది దాత్రి. అప్పుడు కేదార్ కూడా కింద కూర్చొని దాత్రి కాలుని తన మోకాలుపై పెట్టి సెట్ చేయడానికి ట్రై చేస్తూ ఉండగా నొప్పి భరించలేకపోతుంటుంది జగదాత్రి. ఇక ఇదంతా నిషి వైజయంతి కౌశికి కూడా చూస్తూ ఉంటారు. ఇక పద, నువ్వు నడవలేవు కానీ నేను ఎత్తుకొని తీసుకెళ్తాను అని కేదార్ అంటుండగా, ఆగండి ఆగండి మాస్టారు, ఏం చేస్తున్నారు అని దాత్రి అంటూ ఉంటుంది. ఇదంతా వింటున్న వైజయంతి ఇలా అంటూ ఉంటుంది, మొగుడే కదా ఎత్తుకెళ్తానంటే సంబరపడకుండా ఇలా అంటుందేంటి అమ్మి అని అంటూ ఉంటుంది వైజయంతి. మొగుడైతే పర్లేదు, పరాయి మొగాన్ని ముట్టుకొనివ్వరు కదత్తయ్యా అని నిషి అంటూ ఉంటుంది. ఇక దాత్రి నేనే లేస్తాను కేదార్ అని అంటూ లేవడానికి ట్రై చేస్తూ ఉండగా దాత్రి వల్ల కాదు. అప్పుడు కేదార్, నువ్వు ఇలా కష్టపడుతుంటే నేను చూడలేను, నేను నిన్ను ఎత్తుకొని వెళ్ళడం నువ్వు చూడలేవు, ఆగు అని అంటూ కేదార్ పరుగు పరుగున పైకి వెళ్ళి స్ప్రే తీసుకొచ్చి కాలు పైన స్ప్రే చేసి మసాజ్ చేస్తూ ఉంటాడు. అలా మసాజ్ చేస్తూ ఆనందపడిపోతూ ఉంటాడు కేదార్. ఇక కేదార్ని చూస్తూ దాత్రి కూడా సంబరపడిపోతూ ఉంటుంది. కేదార్ ఎంత ఆనందపడిపోతున్నాడో అని దాత్రి కూడా సంతోషపడుతుండగా వీళ్ళిద్దరిని చూస్తూ కౌశికి కూడా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక అప్పుడే రాగిణి వచ్చి అదంతా చూస్తూ ఓర్వలేకపోతూ అని స్వరం సెట్ చేసుకుంటూ ఉంటుంది. ఇక దాత్రి లేచి నిలబడుతుంది. ఎప్పుడొచ్చారత్తయ్య అని దాత్రి రాగిణిని అడుగుతుండగా, నీ మెడలో తాళి కట్టని నీ మొగుడు నీకు సేవలు చేస్తుంటే వచ్చానమ్మి అని అంటూ ఉంటుంది రాగిణి. ఇక కౌశికి, అలా ఎందుకు మాట్లాడుతున్నారు మీరు, వాళ్ళు ప్రేమగా ఎలా అన్యోన్యంగా ఉన్నారో చూడొచ్చు కదా అని కౌశికి అంటూ ఉంటుంది. ఇక మాట మార్చడానికి దాత్రి బామ్మ రాలేదా అని అడుగుతుండగా రాగిణి, మీరు రేపు ఎలాగూ నిశ్చితార్థానికి రావాలి కదా, అందుకే నేను వద్దన్నాను అని రాగిణి అంటూ ఉంటుంది. ఎవరి నిశ్చితార్థం అని అనుమానంగా దాత్రి అడుగుతుండగా నీది కేదార్ది అనేస్తుంది రాగిణి. ఇక షాక్ అవుతూ ఉంటారు దాత్రి కేదార్ ఇద్దరు. వద్దు అని అరుస్తూ ఉంటుంది దాత్రి. ఇక ఎందుకొద్దు, సాంప్రదాయంగా మీకు నిశ్చితార్థం పెళ్ళి చేయాలి అనుకుంటున్నాం కదా అని నిషి అంటూ ఉంటుంది. ఇక కేదార్, ఆల్రెడీ మాకు పెళ్ళైపోయింది కదా, ఈ నిశ్చితార్థం పెళ్ళి ఏమీ అవసరం లేదు అని అంటూ ఉంటాడు కేదార్. లేదు, మీరు ఎక్కడో గుళ్ళో తాళి కట్టుకుంటే సరిపోతుందా, సాంప్రదాయబద్ధంగా రేపు నిశ్చితార్థం చేసి ఆ తర్వాత పెళ్లి చేస్తాం అని నిషి అంటూ ఉంటుంది. వద్దు అని మళ్ళీ దాత్రి అరుస్తూ ఉంటుంది. ఇక కౌశికి, ఆల్రెడీ నీ మెడలో ఒకసారి తాళి కట్టాడు కదా కేదార్, మళ్ళీ కేదారే తాళి కడతాడు, ఎందుకంత భయపడుతున్నావు నువ్వు అని పైకి వం అంటూ ఇలా మనసులో అనుకుంటూ ఉంటుంది కౌశికి. నీ మాటల్లో నిజాయితీ నాకు తెలుసు, మీ ఇద్దరికి పెళ్ళి కాలేదు, అందుకే నువ్వంత కంగారు పడుతున్నావు. మీ ఇద్దరికి నిజంగా పెళ్ళి కాలేదు అని నాకు తెలిస్తే మాత్రం ఇంట్లో కాదు మా జీవితాల్లో కూడా ఒక్క నిమిషం నిన్ను ఉండనివ్వను జగదాత్రి అని కౌశికి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఈ అపాయాన్ని మేమెలాగైనా దాటగలం అని దాత్రి మనసులో అనుకుంటూ ఉంటుంది. నిజం బయటపడే వరకు ఈ నిజం బయటపడదు వదినా అని మనసులో అనుకుంటూ ఉంటుంది దాత్రి. ఇక రాగిణి ఇలా అంటూ ఉంటుంది, నిషిని ఏర్పాట్లన్నీ నువ్వే చూస్తున్నావు కదా అని అడుగుతుండగా, ఆ ఎంతమందికి ఇంత అదృష్టం వస్తుంది, అక్క బావల పెళ్ళి చూడ్డానికి నేనే దగ్గరుండి చూస్తాను, ఆ రింగ్స్ కూడా నా దగ్గరే పెట్టుకుంటాను అని రింగ్స్ తీసుకొని లోపలికి వెళ్తుంది నిషి. ఇక దాత్రి ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తుండగా కేదార్ వచ్చి, సారీ దాత్రి, నా వల్లే కదా నీకు ఇన్ని కష్టాలు, నేను కట్టలేని తాళిని మెడలో వేసుకొని అందరి ముందు నువ్వు తల ఎత్తుకోలేకపోతున్నావు కదా, సారీ, నీ అన్ని కష్టాలని నేను తీర్చాలి అనుకున్నానే కానీ నీకే నేను పెద్ద కష్టాన్ని అవుతాను అనుకోలేదు దాత్రి అని కేదార్ అంటూ ఉంటాడు. ఇక దాత్రి, అదేంటి నీ కష్టం నా కష్టం అని వేరు చేసి మాట్లాడుతున్నావు, చిన్నప్పటి నుండి మనం అన్ని కష్టాలు పాలు పంచుకున్నాం, ఇక ఈ కష్టాన్ని కూడా మనం కలిసే దాటుతాం, కలిసే ఉంటాం అని అంటుండగా కేదార్ ఆనందంగా ఏంటి అని అడుగుతూ ఉంటాడు. ఆ కలిసే ఉంటాం అని అంటూ ఉంటుంది దాత్రి. అయినా చిన్న చిన్న వాటికే నువ్వు ఇలా డీలా పడిపోతే ఎలా? రేపు ఈ నిశ్చితార్థాన్ని నేను ఎలాగైనా ఆపుతాను, లేదంటే రింగ్స్ మార్చుకుందాం. మనం ఒకరికొకరం రింగ్స్ మార్చుకున్నంత మాత్రాన మన మధ్యలో ఉన్న బంధం ఏం అపార్థం అయిపోదు కదా, రింగ్స్ మార్చుకుందాం అని దాత్రి చాలా క్యాజువల్గా చెప్తూ ఉంటుంది. ఇక కేదార్ ఆనందపడుతూ ఉంటాడు. నువ్వు ఫస్ట్ ఆలోచించడం మానే, నేను వెళ్ళి బట్టలు ఆరేసి వస్తాను అని అంటూ ఉంటుంది దాత్రి. ఇక బట్టలు ఆరేస్తున్న దాత్రిని కేదార్ తీక్షణంగా చూస్తుంటాడు. అప్పుడు అక్కడికి కీర్తి వస్తుంది. కీర్తిని పైన కూర్చోబెట్టుకొని మాట్లాడుతూ ఉంటాడు కేదార్. ఏంటి అని కీర్తి అడుగుతుండగా, నీకు చెప్పినా అర్థం కాదు, హార్ట్ ప్రాబ్లం. అయినా ప్రేమ కళ్ళలో కనబడుతుంది అంటారు కదా, నా ప్రేమని జగదాత్రికి చెప్పాలని ఎన్నిసార్లు ట్రై చేసినా తను ఎందుకు అర్థం చేసుకోదు అని అంటూ అలాగే చూస్తుండిపోతాడు దాత్రిని కేదార్. ఏం చూస్తున్నావు అని కీర్తి అడుగుతుండగా, మీ అత్తయ్య ఒక ట్యూబ్ లైట్, నా ప్రేమని ఎంత చెప్పినా అర్థం కాదు అని కేదార్ అంటూ కీర్తి పాపని దగ్గరగా పట్టుకొని దాత్రిని చూస్తూ అందని చందమామని అందుకోవడం ఎలా, నా ప్రేమని చెప్పడం ఎలా అని మనసులో అనుకుంటూ ఉంటాడు కేదార్. ఇక కేదార్ దాత్రిలా నిశ్చితార్థం జరగనుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.